కథ తెలుసు. దేవుని మాట వినలే. మూడున్నర సంవత్సరాల కరువు వచ్చింది, దేవుని మాట వినలేదు. ఆకాశంలోంచి అగ్ని వచ్చింది, దేవుని మాట వినలేదు. మోపైన వర్షం కురిసింది, దేవుని మాట వినలేదు. బయలు ప్రవక్తలు ఎనిమిది వందల యాభై మంది చనిపోయారు, దేవుని మాట వినలేదు. ఇశ్రాయేల్ దేశం ఓడిపోయింది, దేవుని మాట వినలేదు. ఆహాబు యొక్క మరణం దేవుడు చెప్పినట్టు జరిగింది, మాట వినలేదు. ఈమె ఈ నువ్వు నీ మాంసాన్ని కుక్కలు తింటాయని చెప్పారు, భయపడలేదు, మాట వినలేదు. మొదటి కుమారుడు చనిపోయాడు, ఇది ఎక్కడ గొడవరా బాబు అని మాట వినలేదు. సైనికుల్ని ఆకాశం నుంచి అగ్ని వచ్చి కాల్చింది, మాట వినలే. నది పాయలయ్యింది, మాట వినలేదు. కరువులో దేవుడు సహాయం చేశాడు, మాట వినలేదు. ఏలియా కాలంలో ఒకసారి, ఎలీషా కాలంలో ఒకసారి చచ్చిపోయిన వాళ్ళు లెగిశారు, మాట వినలేదు. విదేశాల నుంచి వచ్చినటువంటి ఒక ప్రాముఖ్యమైన ఎత్తుకి కుష్ఠరోగం ఎగిరిపోయింది, మాట వినలే. రెండో కొడుకు చచ్చిపోయాడు, మాట వినలే. యుద్ధంలో దేవుడు అద్భుత రీతిగా తన కొడుకే సహాయం చేశాడు, మాట వినలే. చివరికి చంపడానికి యెహూ వస్తే అప్పుడు కూడా ఇంకా తన అందంతో ఏదో వాణ్ణి అలా కంట్రోల్ చేద్దాం ట్రై చేస్తుందా. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. యిర్మీయా గ్రంథం పదిహేడు ఇరవై మూడు. అయితే వారు వినకపోయిరి, చెవిని పెట్టకపోయిరి, వినకుండను బోధనొందకను మొండికి తిరిగిరి. వినట్లే. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఈ దోషము మీకు ఎత్తైన గోడ నుండి జోగుపడబోచున్న గోడ అండవలె, అది ఒక్క క్షణంలోనే హఠాత్తుగా పడిపోను. కుమ్మరి కుండ పగులగొట్టబడినట్లు ఆయన ఏమి విడిచిపెట్టక దాన్ని పగలగొట్టును. పొయ్యిలో నుండి నిప్పు తీటుకు గాని, గుడ్డలో నుండి నీళ్లు తీటుకు గాని దానిలో ఒక పెంకైనను దొరకదు. అంటే ఏడు పెంకల ఆట ఆడడానికి కూడా పెంకి మిగలదు అనమాట. గుజ్జు గుజ్జు అయిపోయేలాగా ఒక్కసారిగా పగిలిపోయింది. దేవుడు వార్నింగ్ ఇస్తున్నాడు.